హలో దోస్తో, మేము అయితే ఇక్కడికి వచ్చినాము హనుమాన్ల గుడి దగ్గరికి. హనుమాన్ల గుడి కాడ కూడా ఏం లేదు. ట్రై జంక్షన్లో కూడా ఎవ్వరు కూడా ఏం అలికిడి అయితే లేదు. చూసినాము, ఎవ్వరు కూడా ఎక్కడ ఏమైతే ఏం అలికిడి అయితే లేదు. అంతా అట్టిదే ఫ్రెండ్స్. అందరూ ఊళ్ళో వాళ్ళు అనుకునే అంతా మూఢనమ్మకాలు అన్నీ అట్టియే. ఇవన్నీ కూడా ఎవ్వరు నమ్మకండి. ఈ జంక్షన్లో ఏం లేదు. ఇటు ఈ జంక్షన్, ఇటు బర్రెలు ఉన్నాయి. Light okay, light okay okay.
నా తలకాయ.
ఊళ్ళో మొత్తం తిరుగుతున్నాం ఫ్రెండ్స్, వీధిలో తిరుగుతున్నాం. వీధిలో తిరుగుతుంటే కూడా ఏం మాకు ఏం ఎవరు నిర్మానుష్యంగా ఉంది, ఎవరు కనిపించలేదు. ఎటు కూడా ఎక్కడ కూడా ఏం లేదు, అంత నిర్మానుష్యంగా ఉంది రోడ్లన్నీ కూడా. ఇక్కడ లైట్ పెట్టిల్లని
ఇక్కడ చూడండి, ఎల్ఈడి బల్బు కూడా పెట్టారు.
ట్రై జంక్షన్ ఇది.
హై జంక్షన్ ఇది మొత్తం.
ట్రై జంక్షన్లో ట్రై జంక్షన్లో ఇక్కడ ఉన్న లొకాలిటీ వాళ్ళు ఈరోజు ఆదివారం అమావాస్య అని మొత్తానికి అయితే ఇక్కడ ఒక బల్బు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైనా వస్తే ఆ బల్బు వెలుతురులో అందరం కనబడతాం అనే ఉద్దేశంతో రారని అనుకుని ఇక్కడైతే ఏర్పాటు చేసినారు. ఇక్కడ చూపెట్టు మిడిల్లో ఇక్కడైతే ఏం లేదు. ఇక్కడ ఇది ట్రై జంక్షన్. ఇక్కడ నాలుగు రోడ్లు ఇక్కడ కలిసే ప్లేస్ ఇది మనం నిలబడ్డది. ఈ ప్లేస్లో అయితే ఎవ్వరు కూడా ఏం అయితే ఏం లేదు. ఇక్కడ ఇటు కూడా చూపెట్టు ఎంత, ఇటు కూడా నిర్మానుష్యంగా ఉంది ఈ రోడ్డు. ఇటు ఈ రోడ్డు కూడా నిర్మానుష్యంగా ఉంది, ఎవ్వరు కూడా ఏం లేదు. రాదు కానీ ఓకే అంతే, కట్ చేయి. వాళ్ళని కూడా దేనికి ఫాలో అవుతున్నాం మొత్తం బ్యాచ్.
మూడు గంటలకి లేచి ఇంకో వాడకు వచ్చినాము. ఇంకో వాడలో కూడా మొత్తం నిర్మానుష్యంగా ఉంది. ఇటు కూడా ఏం లేదు. ఈ ఈ గలీలో కూడా మొత్తానికి రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. ఎవరు కూడా కనిపించడం లేదు. అందుకని ముందుకెళ్తున్నాము ఇంకా. దోస్తులు, ఇప్పుడు రియల్ టైం వచ్చేసి రెండున్నర మూడు రెండున్నర అవుతుంది. ఇప్పుడు దాకా కూడా మేము తిరిగినాం. తిరిగినా కానీ ఏం అసలు ఏం లేదు. మేము ఇంతవరకు తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చినాం. చూడండి, మేము మొత్తం బండ్లు వేసుకొని ఊరంతా తిరిగినాం. ఎక్కడ కూడా ఏం లేదు. మీకు అబద్ధం అయితే మేము ఇప్పుడు అప్లోడ్ చేసిన వీడియో అప్లోడ్ చేసిన టైం చూడండి. ఇదంతా వీళ్ళు ఏదో ఊరికే ఏదో వేరే టైంలో తీసి ఇప్పుడు పెట్టిల్లని అనుకోకుండా చూసి మా యొక్క వీడియోను ఆదరించండి. ప్లస్ మీరు మూడు నమ్మకాలు నమ్మకండి. ఎవరు కూడా మూడు నమ్మకాలు అనేవి లేవు. దయ్యాలు, భూతాలు, మంత్రాలు, తంత్రాలు అనేటివి ఎవి కూడా లేవు. ఇదంతా అట్టి నాటకం. అందరూ ఒకరినొకరు ప్రజలు మభ్యపెట్టుకొని భయపెట్టుకోవడానికి, భయభ్రాంతులకు గురి చేసుకోవడానికి అల్లుకున్న కథలు మాత్రమే. ఒకరిని ఒకరు అనుకొని లేకపోతే సినిమాలలో చూసి కథలు చదివి వాటిని ఇంప్లిమెంట్ చేయాలి, ఏదో భయపెట్టాలి పక్కవారిని అనే ఉద్దేశంతో చేసేటివి తప్ప వీటిలలో ఏం లేదు ఫ్రెండ్స్. అందరూ కూడా మూఢనమ్మకాలు నమ్మకండి. ఎవరు కూడా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఒకవేళ ఆరోగ్యం పాడు చేసుకుంటే ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కానీ భూత వైద్యుడు అని అదని ఇదని నరబలులు ఆ బలులు ఇవి కూడా చేయకండి ఫ్రెండ్స్. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, మంచిగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. రోజుకు ఒక గుడ్డు తినండి కానీ గుడ్డును బయట పెట్టి అది చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్.